గణపతి బప్పా మోర్యా, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు తాండూరు పట్టణంలోని శాంతినగర్ లోపల వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరపు నుంచి మరి ఏదైతే వినాయక భక్తులకు ఈరోజు మన ఒక హాస్పిటల్ తరపు నుంచి అందరి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మన హాస్పిటల్ తరపు నుంచి కూడా అందరు కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. మరి ఏదైనా ఈ ప్రపంచంలో కూడా, భారతదేశంలో కూడా ఎక్కడైనా మనము మొదటి పూజ చేయాలనుకుంటే వినాయకునికి చేయాలి. కాబట్టి మరి ఏదైనా మరి వినాయకుడు అంటే మరి ఈ భారతదేశంలో కానీ మరి మన హిందువులు మరి ఏదైతే ఆ రోజు గురునానక్ మరి ఐదు మందితోని ఒక గ్రామంలో కూడా వినాయక మట్టితోని, మరి ఆ రోజుల్లో కూడా కలర్ బొమ్మలు లేవు, మరి మట్టితోని మరి ఏదైతే చెరువు లోపల ఉండో మట్టితోని, ఆ మట్టితోని కూడా వినాయక విగ్రహం ఒక గ్రామంలో కూడా ఐదు మందితోని స్టార్ట్ చేసిన ఈ రోజు వినాయక చవితి దాదాపుగా ప్రపంచం మొత్తంలో కూడా ఉంది. కాబట్టి మరి ఈ రోజు కూడా తాండూరులో కూడా 5 రోజులతోని ఈ రోజు ముగింపు. కాబట్టి మరి ఈ రోజు మన హిందూ బంధువులందరూ అందరూ కూడా వినాయక నిమజ్జనం అందరం కూడా ఎలాంటి గొడవ లేకుండా సుఖ సంతోషానికి మనం ఏదైతే కోకటి వాకు పోతున్నామో ఆ కోకటి వాకు లోపల మన ఒక గణపతి ఎక్కువగా విగ్రహము, మరి ఏదైతే శంకరుడు పార్వతి ఉందో, మరి అమ్మవారిది, మరి వాస్తవంగా చెప్పాలంటే మరి వాళ్ళ యొక్క తల్లి దగ్గరికి మనము పంపిస్తున్నాం. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు గణపతి నిమజ్జనం అందరం కూడా ఎలాంటి గొడవ పడకుండా హిందూ బంధువులు మనమంతా ఏకమై, మరి ఏ జాతి కూడా ఇది కాకుండా మనం అందరం కూడా సంతోషంగా నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటూ, బోలో విఘ్నేష్ మహారాజ్ కి, విఘ్నేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా. ఇదే నువ్వు తీసుకో.